సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యేకు కాంగ్రెస్ నాయకులకు మధ్య రసాభాస చోటు చేసుకుంది. సేవా కార్యక్రమంలో ముఖ్యమంత్రిపై విమర్శలు చేయడం ఏంటని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. యూరియా కొరత ఉందని మాట్లాడితే జీర్ణించుకోలేకపోతున్నారని కాంగ్రెస్ నాయకులపై ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం చెప్యాల గ్రామంలో కమటం నరేష్ అనే దాత సహకారంతో గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీవ్ర యూరియా కొరత ఏర్పడిందని, ప్రభుత్వం పూర్తిగా విఫలం కావడం జరిగిందన్నారు. వ్యవసాయ ఆధారిత నియోజకవర్గంలో రైతులు ఇబ్బందులకు గురవుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందన్నారు. ఎమ్మెల్యే మాటలు విన్న కాంగ్రెస్ నాయకులు ప్రజాసేవ కార్యక్రమాల్లో రాజకీయాలు చేయడం ఏంటని ప్రభాకర్ రెడ్డిని ప్రశ్నించారు. దీంతో అక్కడే ఉన్న బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అధికారంలో ఉన్న 10 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశావని ప్రభాకర్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులు వాదనకు దిగి అడిగారు. వెంటనే ఎమ్మెల్యే స్పందిస్తూ రైతుల ఇబ్బందులను మీడియా దృష్టికి తీసుకొస్తుంటే కాంగ్రెస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. నియోజకవర్గంలో ఉన్న సమస్యలను చెప్పకుండా ఇలా అడ్డుపడడం కాంగ్రెస్ నాయకులకే చెల్లుతుందని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు ఇబ్బందులు కలగకుండా గ్రామాల్లోకి యూరియా తీసుకొచ్చి రైతులకు అందించామని గుర్తు చేశారు.
మాకు ఎరువులకు రాలేదంటే బరాబర్ మేము ఎరువులు ఇయ్యం, ఏం చేసుకుంటారో చేసుకోరు, మా ప్రభుత్వం మేము ఇష్టం ఉన్నట్టు చేసుకుంటామని చెప్పి మరి కాంగ్రెస్ నాయకులు వెనకాల నుంచి ఇలా అట్లా మాట్లాడుతున్నారంటే మీరు గమనించాలి. ఇలా వెనకాల నుంచి మాట్లాడేది ఎవరు? కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు. వాళ్ళు కూడా మరి మా ఇష్టం, మేము రైతులకు ఇయ్యము, ఏం చేసుకుంటారో చేసుకోండి అని కనబడుతుంది. మీరు కూడా కెమెరాలు పెట్టాలి. ఎంత దారుణంగా మాట్లాడుతుండ్రో. మా ప్రభుత్వంలో మేము ఏమన్నా చేసుకుంటాం, ఇచ్చినప్పుడు తీసుకోవాలి, ఆడ పోయి మాట్లాడుకోరు, అదేందా గిడ మాట్లాడుకుంటాం అనే కాడికి వచ్చిందంటే ఇలా ప్రభుత్వం ఎక్కడ ఉందో ఒకసారి ఆలోచించాలి.
లొల్లేం లేదు, ప్రభుత్వం గురించి మాట్లాడొద్దు.
సేవా కార్యక్రమం అని చెప్పేసి రాజకీయం గురించి మాట్లాడితే బాగుండదు కదా.
లేదు, రాజకీయం చేయవలసిన అవసరం
యూరియా ఇష్యూ అనేది రాజకీయం కాదు, రైతులకు సంబంధించి మనం కూడా అందరూ అంటే
లేదన్నా. తర్వాత మీటింగ్ పెట్టుకో. అది ఆ విషయం
మనకు రాజకీయం వద్దు, రాజకీయం వద్దు.
5 ఏళ్ళకి వచ్చేటోడు. శ్రీనివాస్ రెడ్డిని.
రైతులకు సంబంధించి కావాలి.
కాలువలు
చేసింది, అది చేసింది అని మాట్లాడుతున్నారు.
ఏమి నువ్వు మొదలు పెట్టుకుని బిల్డప్.